కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని, ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని
విచ్చేసిన telugudesam party నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం.
కదలిరా కదలిరా కదలిరా. కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలి.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం.
telugudesam party జాతీయ అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకు సింహపురి జిల్లా telugudesam party సాదర స్వాగతం పలుకుతా ఉంది.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు telugudesam party లో చేరుతున్న సందర్భంగా నెల్లూరు జిల్లాకు విచ్చేసిన మన ప్రీతమ నాయకునికి telugudesam party సాదర స్వాగతం పలుకుతా ఉంది.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలంతా దయచేసి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
telugudesam party జాతీయ అధ్యక్షులు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి సింహపురి జిల్లా telugudesam party తరఫున సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు telugudesam party కుటుంబంలో చేరుతున్న సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఆయన అనుచరులకు, అభిమానులకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా తరలి వచ్చిన ఆయన సహచర వర్గానికి telugudesam party సాదర స్వాగతం పలుకుతా ఉంది.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఉద్యమాల గడ్డ సింహపురి గడ్డపై అడుగిడిన మనందరి ప్రీతమ నాయకులు telugudesam party జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
Telugudesam party వ్యవస్థాపక అధ్యక్షులు, మనందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ దయచేసి కూర్చోవాలి. అందరూ దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవాల్సింది విజ్ఞప్తి. అక్క కూర్చోండి అక్క, దయచేసి అమ్మ కూర్చోవాలి అందరూ. అన్న దయచేసి అందరూ కూర్చోవాలా.
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి,
దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి కూర్చోండి, వెనకాల కనబడుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి సహకరించాలి అందరూ. అన్న
కోరింది ఓ ప్రతి
అన్న ఎనిమిది పక్క కూర్చోవాలి మీరు. దయచేసి ఎనిమిది పక్కలు కనబడాలి ప్లీజ్ ప్లీజ్.
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. బ్రదర్స్ కూర్చోండి, ఆ మూల అక్కడ కూడా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి అమ్మా.
పెద్దలు, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి.